ఈ నెల 31వ తేదీన ఆదివారం రోజున మందమర్రి పట్టణంలోని కమ్యూనిటీ హాల్లో తెలంగాణ రాష్ట్ర స్థాయి kungfu&కరాటే పోటీలను డ్రంకెన్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క పోటీలకు సుమారుగా మన తెలంగాణలోని 33 జిల్లాల నుంచి సుమారుగా ఒక 500 మంది విద్యార్థులు పాల్గొనడం జరుగుతుంది. విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. భోజన వసతి కూడా కల్పించడం జరిగింది. ఈ యొక్క పోటీలకు గౌరవనీయులు పెద్దలు శ్రీ బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ సార్ గారు ముఖ్య అతిథిగా, మరొక ముఖ్య అతిథి మందమర్రి ఏరియా జనరల్ మేనేజర్ శ్రీ దేవేందర్ గారు ఈ యొక్క పోటీలను పాల్గొని ఈ పోటీలను ప్రారంభించడం జరుగుతుంది. కావున ఈ యొక్క పోటీలు ప్రారంభమయ్యేటువంటి సమయం ఉదయం 9 గంటలకు ప్రారంభమై మళ్ళా సాయంత్రం 6 గంటలకు ముగించడం జరుగుతుంది. కావున మందమర్రి పట్టణంలో ఉండేటువంటి క్రీడా అభిమానులు కానీ, ఇంకా వర్తక వ్యాపారులు కానీ, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఈ యొక్క పోటీలను వచ్చి వీక్షించి విజయవంతం చేస్తారని కోరడం జరుగుతుంది.
నా పేరు జట్టి కృష్ణ, మందమర్రి, శ్రీపతి నగర్. కరాటే ఈ రోజుల్లో పిల్లలకి ఆత్మరక్షణ కోసం కరాటే నేర్చుకోవాలి. శారీరకంగా, మానసికంగా దృఢంగా ఎదగాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులను కోరుకుంటున్నాము. అదేవిధంగా పిల్లల యొక్క భవిష్యత్తుకు బాటలు వేయవలసిందిగా కోరుచున్నాము. దానికి క్రీడలే ముఖ్య పాత్ర వహిస్తాయి. కాబట్టి మీ యొక్క పిల్లల్ని సాంస్కృతిక వైపు, క్రీడల వైపు, కరాటే రంగాల్లో రాణించవలసిందిగా కోరుచున్నాము. Thank you.